వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్లు మొక్కాడు. ఏపీలో అధికారం కోసం ఈ బీజేపీ నేతల కాళ్లు తాను మొక్కలేనా అని అనుకున్నాడో ఏమో గాని ఇప్పుడు బీజేపీ పెద్దాయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా కాళ్లను చంద్రబాబు మొక్కాడని ఓ వార్త చక్కర్లు కొడుతోంది. అధికారం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడే బాబు తాజాగా ఈ కాళ్లు మొక్కి మరీ బీజేపీ పొత్తు కోసం తాపత్రయపడ్డట్టు సమాచారం. చంద్రబాబు ఢిల్లీ వెళ్లారు. బీజేపీ అగ్రనేతలతో కీలక చర్చలు జరిపారు. జనసేనతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. ఒకవైపు ఆ రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. అయితే బీజేపీ నుంచి ఆహ్వానం రావడంతో చంద్రబాబు ఢిల్లీ వెళ్లారు. అమిత్ షాతో భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరుతుందని ప్రచారం జరుగుతోంది. కానీ ఆ రెండు పార్టీలు అధికారికంగా ఇంతవరకు ప్రకటించలేదు. ప్రస్తుతం చంద్రబాబు బీజేపీ అగ్రనేతలతో వరుస భేటీ అవుతున్నారు. పొత్తుతో పాటు సీట్ల సర్దుబాటుపై మంతనాలు చేస్తున్నారు. అయితే చంద్రబాబు బీజేపీ అగ్రనేతలతో ఉన్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అమిత్ షా కాలికి చంద్రబాబు దండం పెడుతున్నట్లు, మెట్రో రైల్లో ప్రధాని మోదీ ఎదుట వంగి వంగి నిలిచిన ఫోటోలు సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. అయితే ఇది సోషల్ మీడియా పనేనని tdp శ్రేణులు అనుమానిస్తున్నాయి. tdp బీజేపీకి దగ్గరవుతున్నాడని కొందరు సహించుకోలేకపోతున్నారని, అందుకే ఈ తరహా ప్రచారం చేస్తున్నారని తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో పెద్ద వార్ నడుస్తోంది. అటు ఎల్లో మీడియాలో సైతం దీనిపై వివరణ ఇస్తూ ఆ ప్రచారంలో నిజం లేదని ప్రత్యేక కథనాలు ప్రచురిస్తున్నారు. ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎడిటింగ్ చేసిన ఫోటోలు అవని తేలుతోంది. 2018లో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సీఎం హోదాలో చంద్రబాబు కొన్ని యోగాసనాలు చేశారు. ఆయన వంగి వంగి వేసిన ఆసనాల ఫోటోను అమిత్ షా ఎదుట పెట్టి సోషల్ మీడియాలో విడుదల చేశారు. ప్రధాని మోదీ ఎదుట వంగి నిలిచిన ఫోటోను సైతం ఎడిట్ చేసి పెట్టారని ఆంధ్రజ్యోతి పతాక శీర్షికన వాస్తవం ఇది అంటూ పక్కపక్క ఫోటోలను పెట్టి ఫోటో ఫీచర్ మాదిరిగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే సోషల్ మీడియా నుంచి మాత్రం ట్రోల్ ఆగడం లేదు. చంద్రబాబు ఢిల్లీ వెళ్లి చేస్తుంది కాళ్లు మొక్కడమే అంటూ తెగ ప్రచారం చేస్తోంది. నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులతో హోరెత్తిస్తున్నారు. అది ఫేక్ ప్రచారం అంటూ tdp కౌంటర్ అటాక్ ఇస్తోంది. ఎన్నికల ముంగిట ఇటువంటి చిత్ర విచిత్రాలు మరిన్ని చూడాలో అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.